హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. సో హోప్ మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, deviparameshvlogs. ఈ రోజు వీడియోలో ఈ వరలక్ష్మి వ్రతం పూజ ఏ విధంగా చేసుకున్నాను నేను మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సో నా పూజ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, నా పూజ ఎలా అనిపించిందో కమెంట్ చేసేసేయండి. సో ఇంకా ముందు రోజే నేనైతే అమ్మవారికి డెకరేషన్ అయితే ఈ విధంగా చేసుకుని అమ్మవారి అలంకరణ అంతా చేసేసానండి. సో ఫ్రెండ్స్, అన్ని ఆ రోజే చేద్దాము అనుకుంటే అవ్వదు కదా మన లేడీస్కి. సో మనం ముందు రోజే ఈ విధంగా అమ్మవారి అలంకరణ చేసుకుంటే మనకి ఈజీ అవుతుందన్నమాట. సో అందుకని నేనైతే అమ్మవారి అలంకరణ అంతా ముందు రోజే చేసేసుకున్నాను ఈ విధంగా. వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దండి. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. కోరిన వరాలను ప్రసాదించే తల్లి కదండి ఆ వరలక్ష్మీదేవి. సో ఈ నెల ఆగస్టు 8వ తేదీని అంటే రేపు అనగా మనకి మూడవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అయితే వచ్చింది కదా. సో వరలక్ష్మి వ్రతాన్ని మనం చేసుకుంటాం కదా. సో అలాంటి వారికి అష్టలక్ష్మిల ఆశీర్వాదం కలుగుతుందండి. మనం వరలక్ష్మి వ్రతం రోజున ఆడవాళ్ళు తప్పనిసరిగా పూజ చేసుకుంటే దీర్ఘ సుమంగళిగా ఉంటుందనే ఆచారం కదండి. సో ఆ అమ్మవారికి నచ్చిన నైవేద్యాలతో, నచ్చిన పూలతో, నచ్చిన పండ్లతో ఏ విధంగా పూజ చేసుకోవాలో చూసేద్దాం మరి. సో అమ్మవారి శారీ డ్రాపింగ్ అయితే ఈ విధంగా చేసేసుకున్నాను నేను. సో మీరు ఏ విధంగా చేసుకుంటారో నాకైతే కమెంట్ చేసేసేయండి. సో ముందు రోజు ఇలా అమ్మవారి శారీ డ్రాపింగ్ అంతా చేసేసుకున్నాను అనమాట నేను. ఇదిగో ఈ విధంగా అండి. సో ఇంకా అమ్మవారికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, 5 రకాల పండ్లు, స్వీట్లు, నైవేద్యాలు, అలా మన శక్తి కొలది చీర, గాజులు. ఇంకా అమ్మవారికి మెయిన్లీ కాసు అండి. మన శక్తి కొలది కాసు పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. గోరంత కాసు అయినా కొని పెట్టాలి అని అంటారండి. సో ఇప్పుడు గోల్డ్ రేట్ ఎక్కువ ఉండడం వల్ల అది సాధ్యం కాలేదు. సో కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు కాబట్టి చెప్పాను అనమాట. సో ఈ విధంగా అమ్మవారి డెకరేషన్ అంతా చేసేసాను అనమాట. సో చూస్తున్నారు కదా వీడియో క్లిప్ లో చూపిస్తున్నట్లుగా. ఇంకా అమ్మవారికి ఎక్కువ ఆడంబరాలు లేకుండా తక్కువగా మన శక్తి కొలది ఏ విధంగా పూజ చేసుకోవాలో చూసేద్దాం మరి. చెప్పాను కదా, 5 రకాల పళ్ళు పూలతో అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకుంటే సరిపోతుంది అనమాట. సో నేనైతే ఎవ్రీ ఇయర్ అలానే చేసుకుంటాను. సో ఇయర్ అయితే మా ఇంట్లో చేయడం కుదరలేదు, మమ్మీ వాళ్ళ ఇంట్లో చేశాను అనమాట పూజ. సో పూజ ఎలా అనిపించిందో కమెంట్ చేసేసేయండి. మనకి ఈ వరలక్ష్మి వ్రతానికి మెయిన్లీ మన సనాతన ధర్మంలో సూర్య సమయానికి చాలా ప్రాధాన్యత ఉంది కదండి. సో సాయంత్రం 6 దాటిన తర్వాత అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత కొన్ని పనులు అస్సలు చేయకూడదని ఉంటుంది కదా. సో మనకి అంత మంచిది కాదని మనం తెలుసుకున్నాం కదా. సో అందువలన చాలా మంది ఈవినింగ్ పూజ అంటారు కదండి. లేదండి, వరలక్ష్మి వ్రతం మనం ఎర్లీ మార్నింగ్ ఉదయం వేళలోనే పూజ చేసుకుంటే సరిపోతుంది, మంచిది కూడా. సో ఈ విధంగా పూజను అయితే చేసుకోవడానికి ముందుగా మనం ఇలా ఈ విధంగా కలసమే మనకి మెయిన్లీ, కానీ ఇప్పుడు రోజుల్లో అమ్మవారి అలంకరణ చాలా ఎక్కువ మంది చేస్తున్నారు కదండి. సో అలా అని అమ్మవారి అలంకరణ మనకు 1 గ్రామ్ ఐటమ్స్ తో ఈ విధంగా అమ్మవారిని రెడీ అయితే చేసేసుకున్నాను అనమాట. సో అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసేసుకుని ఇంకా పూజ అయితే మరుసటి రోజు ఉదయాన్నే పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటాం కదా. ఇది ఇంకా ఈ విధంగా పూజను అయితే రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట ఈ విధంగా. ఇంకా అమ్మవారికి కావాల్సినవి పూజ ఐటమ్స్ ఇంకా అన్ని అనమాట మమ్మీ వాళ్ళ ఇంట్లో పై రూమ్ లో అనమాట చేసాము ఇయర్ పూజ అయితే. ఇంకా సో మనకి ఈ నెల 8వ తారీఖు కదండి వచ్చిందని చెప్పాను. ఇంకా సో అమ్మవారి కలశానికి ముందుగా అమ్మవారి ప్రతిమ ఫోటో ఒకటి పెట్టుకుని ఇంకా కలశానికి ముందుగా ఒక పీట రెడీ చేసుకుని పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఈ విధంగా ఇత్తడి లేదా వెండి రాగి చెంబులను యూజ్ చేసుకోవచ్చు. ముందుగా మనం కలశానికి 3 దోశల బియ్యం కిందన వేసుకుని పీట మీద అప్పుడు మనం ఈ రాగి చెంబు పెట్టుకుని ఆ రాగి చెంబులో నిండా నీళ్లు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, ఒక చిల్లర కాయిన్, ఒక పువ్వు వేసేసి ఆ తర్వాత మనం కొబ్బరికాయ పెట్టేసుకొని జాకెట్ ముక్కతో అమ్మవారి కలశాలంకరణ చేసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా గాజులు చూస్తున్నారు కదా, నేను వీడియో క్లిప్ లో చూపిస్తున్నట్లుగా. సో ఈ విధంగా అయితే పూజలు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా అమ్మ అయితే కొంచెం కొంచెం నాకు హెల్ప్ చేస్తుంది. ఇంకా అమ్మవారికి కట్టాల్సిన తోరాలు అవన్నీ. ఇంకా మా బిడ్డోడు చూడండి, ఇంక దండం పెట్టేసుకుంటున్నాడు. మనం ఏ పని చేసినా మధ్యలోనే ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ముందుగా మనం పసుపు వినాయకుడిని అయితే ఈ విధంగా చేసేసుకొని స్వామి ఆ పసుపు వినాయకుడిని చేసుకున్న తర్వాత మనం వినాయకుడి దగ్గర దీపం పెట్టుకుని ఆ తర్వాత మిగతా దీపాలను ఈ విధంగా అయితే చూస్తున్నారు కదా, వీడియో క్లిప్ లో చూపిస్తున్నట్లుగా పూజ అంతటిని నేను ఈ విధంగా అయితే చేసుకున్నానండి. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? ఈ విధంగా అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా ముందుగా అన్ని సో ఈ విధంగా పూజ. ఇంక మనకి ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కదండి మనం ఈ వరలక్ష్మి వ్రతం అయితే జరుపుకుంటాము. ఇంకా ఈ మూడవ శ్రావణ శుక్రవారం కదండి ఇయర్ అయితే వచ్చేసింది వరలక్ష్మి వ్రతము. ఇంకా మనం ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే మహిళలు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే, అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పిస్తే అష్టలక్షల ఆశీర్వాదం అయితే కలుగుతుందండి. మన కుటుంబానికి అఖండ రాజయోగం కూడా కలుగుతుంది. సో మనం ఏవే నైవేద్యాలు అమ్మవారికి నివేదించాలి, ఎలాంటి పూలతో వరలక్ష్మీదేవిని పూజించాలి అని తెలియదు కదా చాలా మందికి. 3 రకాలు 5 రకాల పువ్వులతో పూజించుకుంటే చాలా మంచిది. ఇంకా నైవేద్యాల విషయాలకు వస్తే 3 రకాలు, 5 రకాలు, 9 రకాలండి. ఇలా మన శక్తి కొలది 9 రకాల నైవేద్యాలను సమర్పిస్తే చాలా మంచిదనమాట.
సో ఇది కూడా చాలా మంది చేయలేని వాళ్ళు అట్లీస్ట్ 3 రకాలు 5 రకాలైన అమ్మవారికి సమర్పించుకోవచ్చు. యాక్చువల్గా ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉందండి. ఏ నైవేద్యాన్ని అమ్మవారికి నివేదిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందామా మనం. యాక్చువల్గా మనం ముందుగా నైవేద్యాలలో పాయసం ఒకటి వరలక్ష్మి వ్రతాన్ని చేస్తే ఆడవారు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నం చేసి తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తుందంటండి. మనకి ఆవు పాలు అందుబాటులో కనుక ఉంటే ఆవు పాలతో పరమాన్నం చేసి తయారు చేసుకొని అమ్మవారికి పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందనమాట. సో అమ్మవారికి పరమాన్నం పాయసం అంటే అంత ఇష్టం అనమాట. సో అదే విధంగా మన అమ్మవారి పూజలో తప్పనిసరిగా పులిహోర అయితే చేస్తాం కదండి. సో అలాగే ఆ పులిహోర నిమ్మకాయ పులిహోర కాకుండా చింతపండు పులిహోర చేస్తే చాలా మంచిదనమాట. సో మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయంట చింతపండు పులిహోరతో చేస్తే. అదే విధంగా మనం మినపగారెలు అమ్మవారికి నివేదిస్తే మన జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి అనమాట. చింతగారెలు పప్పడిగారెలు అని అంటాం కదండి. సో మినపగారెలను అందుకే మనం పెడతామన్నమాట. సో ఈ విధంగా అలా ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. మనం మన శక్తి కొలది అమ్మవారికి చాలా మంచిదనమాట. ఇంకా సంతానం కోసం ఎదురు చూసే దంపతులైతే అమ్మవారికి నైవేద్యంగా చలిమిడిని నివేదిస్తే చాలా మంచిది. ఇక వివాహం కాని వారు త్వరగా వివాహం కుదురుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. అలానే అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళకి అయితే నైవేద్యంగా వడపప్పుని సమర్పిస్తే చాలా మంచిది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి అన్నమాట. సో బెల్ల పానకాన్ని నివేదిస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టమటండి, చాలా ప్రీతికరమైంది. కాబట్టి బెల్ల పానకాన్ని నివేదిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం చాలా బాగా పొందవచ్చు. సో అలానే మన కుటుంబంలో ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అనమాట. ఇక నానబెట్టిన శనగలను మాత్రం అమ్మవారికి నివేదించాలి. అలానే మన ఇంటికి వచ్చిన ముత్తైదువులకి శనగలను వాయనంగా ఇస్తే ఆ అమ్మవారికి చాలా ఇష్టమటండి. సో అందుకనే తప్పనిసరిగా మనమైతే వాయనంలో మన ఇంటికి వచ్చిన ముత్తైదువులకి ఈ విధంగా శనగలను అయితే ఇవ్వడం జరుగుతుందనమాట. మనకి 5 రకాల పండ్లు అన్నాం కదండి, ఏ పండ్లైనా పర్వాలేదు. సో మన శక్తి కొలది అరటి పళ్ళు, యాపిల్, దానిమ్మ, బత్తాయి, సపోటా. సో అలా మనం నచ్చిన 5 రకాల పండ్లను మనం అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిదనమాట. సో ఫ్రెండ్స్, అలా ఈ విధంగా అయితే నేను పూజను అయితే స్టార్ట్ చేసేసి ఇంకా ఫస్ట్ గా వినాయకుడి దగ్గర అయితే ఒక దీపం పెట్టేసుకొని తర్వాత సో ఈ విధంగా మనం 3 దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదనమాట. సో ఇలా వెలిగించుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి ఇప్పుడే కదండి చెప్పాను, 5 రకాలు కానీ 9 రకాలు కానీ ప్రసాదాలని నా శక్తి కొలది అమ్మవారికి దద్దోజనం, పరమాన్నం, పాయాసం, అలానే పులిహోర, చప్పడిగారెలు, సరివిడి, వడపప్పు, శనగలను అయితే నేనైతే ప్రసాదించుకున్నానండి. సో ఇలానే ఒక ఐదు రకాల పళ్ళును కూడా అమ్మవారికి అయితే పెట్టేసుకున్నాను. సో ఫ్రెండ్స్, నా పూజ ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేసేయండి. సో మీరు ఏ విధంగా పూజ చేశారో నాకైతే కమెంట్లో కూడా తెలియజేసేసేయండి. సో ఈ విధంగా అయితే పూజ అయితే నేనైతే చేసేసానండి. ఇంకా బూరెలు, శనగపప్పు బూరెలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అట. ఇంకా సో బూరెలు కూడా చేసేసాం అనమాట. సో ఈ విధంగా ప్రసాదాలు, తొమ్మిది రకాల ప్రసాదాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్న తర్వాత ఇంకా ఇంటికి ముత్తైదువులను పిలిపించి తాంబూలం అయితే ఇచ్చాను. సో అక్కడ క్లిప్ అయితే మిస్ అయింది అనమాట, వీడియో తీయలేదు. సో ఒక ముగ్గురికో ఐదుగురికో తాంబూలం అయితే ముత్తైదువులను పిలిచి మనకు ఉన్నంతలోనే పసుపు, కుంకుమ, అలానే జాకెట్ ముక్క, గాజులు, పూలు, శనగలు ఇలా అనమాట, అరటిపళ్ళు, వక్కని మనం అమ్మ ముత్తైదువులకి తాంబూలం వాయనంగా ఇచ్చుకుంటే చాలా మంచిది అనమాట. సో ఈ విధంగా పూజ అంతా అయితే అయిపోయింది గాయ్స్. మీకు ఎలా అనిపించింది, నా పూజ ఎలా ఉందో కమెంట్ చేసేసేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. నేనైతే ఇయర్ పూజ ఈ విధంగా మమ్మీ వాళ్ళ ఇంట్లో చేశానండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. Thanks for.